ఉమ్, ఎరా ఏం చేస్తున్నా?
నీతో కదా ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతున్నాను, మళ్ళీ ఏం చేస్తున్నావు అంటున్నావు ఏంటి?
ఇలా పోరంగా ఇలా పోరం బోగులో తిరగకపోతే ఏదైనా పని చేసుకోవచ్చు కదరా.
పని చేయాలని నాకు ఉంది, కానీ నేను చెయ్యను. చేయడం వల్ల మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే చెయ్యొచ్చు. ఇప్పుడు నేను ఇప్పుడు బాగా పని చేస్తాను.
ఆ,
ఇప్పుడు ఏదో దాంట్లో, ఇప్పుడు ఇన్స్టాలోనే ఇప్పుడు మంచిగా ఏ పికిల్స్ వ్యాపారమో చేసి ఫేమస్ అయిపోయి చేసేస్తాను.
మళ్ళీ పికిల్స్ అంటావేందిరా? నువ్వు చదువుకున్నావు కదరా,
ఇప్పుడు చెప్తున్నాను ఎగ్జాంపుల్, నేను చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఎదుగుతాను, ఎదిగిన తర్వాత సక్సెస్ సక్సెస్ వస్తుంది, సెలబ్రిటీ అయిపోతాను కదా. నాది అసలే తులారాశి.
సెలబ్రిటీ అయిపోతావా?
నేను
నీకు ఎవడు చెప్పాడు?
నా అంటే ఈ ఈ సంవత్సరం బాగాలేదని జాతకం తెలిసింది నాది. తులారా
ఎవడాడు చెప్పిన పనికి మాలినోడు ఎవడు?
పనికి మళ్ళీ నలక నువ్వు పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు అన్నాను నేను, నువ్వు అలాగా తీసి పడేయకూడదు.
నువ్వే పనికి మాలినోడు ఇలా తిరుగుతున్నావు, నీకు ఇంకో పనికి మాలినోడు ఏం పని చేయొద్దని చెప్పాడా?
అంటే పని చేయొద్దని చెప్పలేదు. అలా ఇలా ఇప్పుడు ఈ ఏడాది ఏప్రిల్ నెల నుంచి రెండు వేల వరకు ఈ ఈ మధ్య గ్యాప్లోనంట సెలబ్రిటీలు, తులారాశి సెలబ్రిటీలు అంట జైలుకి వెళ్తారంట.
ఆ?
ఇప్పుడు నా తులారాశి కదా, నేను సెలబ్ ఇప్పుడు నేను పని చేశాను అనుకో, మంచిగా పని చేస్తాను, ఏ ప్రమోషన్ వస్తుంది, ఉద్యోగం చేసినప్పుడు ప్రమోషన్ వస్తుంది.
సెల ఆ, సెలబ్రిటీ ఎట్ట అవుతావు ఉద్యోగం వస్తే?
ఇప్పుడు మళ్ళీ ఉద్యోగం వచ్చిన తర్వాత మనకు ప్రశాంతంగా మైండ్ బాగా పనిచేస్తుంది, రీల్స్ అవి చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే అంటే ఇప్పుడు మనకి నేను రీల్స్ కూడా ఇప్పుడు నేను బాగా చేయట్లేదు. ఎందుకు అనుకుంటున్నావు? కరెక్ట్ అయింది ఇంకో పొరపాటున ఫేమస్ అయిపోయి సెలబ్రిటీని అయిపోతాను నేను.
పొరపాటున సెలబ్రిటీ అవుతావు అని చేయట్లేదా?
అప్పుడు నీకు నీకు మాత్రమే షేర్ చేస్తున్నాను రీల్స్. ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నావు? మళ్ళీ నువ్వు ఎక్కువ మందికి చేస్తే ప్రైవేట్లో పెట్టుకున్నాను అకౌంట్ ఇప్పుడు.
ఆహా, గొప్ప పనే.
ఎందుకంటే మళ్ళీ ఫేమస్ అయిపోయినానుకో, సెలబ్రిటీ అయిపోయినానుకో, తర్వాత ఏ బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తాను, ఏ పీకిల్స్లో పెట్టుకుంటాను, మళ్ళీ ఎవరో ఒక కస్టమర్ని తిడతాను, జైలుకి వెళ్ళిపోతాను, బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తాను, మళ్ళీ బొక్కలోకి వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈయన చెప్పింది కరెక్టే. నా నా జాతకం తులారాశి. ఈ
ఆయన ఈ సంవత్సరానికి చెప్పాడు, నువ్వు సెలబ్రిటీ అవ్వాలంటే ఎన్నేళ్ళు పడుతుంది?
ఏమైనా ఏమో పుసుక్కున అయిపోతుంది, నాకేం తెలుస్తుంది, నా వల్ల కాదు. నేను జై జైలు నేను ఇప్పుడు తులారాశి ఆయన చెప్పారు, ఏప్రిల్ ఒకటి నుంచి మొదలవుద్దంట దరిద్రం.
ఆ.
డబ్బులు వస్తా డబ్బులు వస్తాయంట, హోదా వద్దంట, అన్నీ ఉంటాయంట.
ఎ- ఆ,
కానీ ఏమి మనకి జైల్లో ఉండమంట, జైలుకి వెళ్ళిపోతాం.
ఆ, దరి దరిద్రంతో అన్ని పోతాయా వచ్చినాయి?
ఆ, అన్నీ ఉంటాయి, ఏమి ఏమీ చేయలేవు, డబ్బులు కాపాడలేదు, ఏమీ కాపాడలేదు. తులరాశి జైల్లో ఉంటాడు అంతే. నాకు నాకు అందు గురించి నేను నాకు బ- నాకు ఇంట్రెస్ట్ పోయింది నిజంగా. ఎందుకు జైలుకి వెళ్ళడం కోసం ఎన్ని సంపాదించుకోవడం ఎందుకు, సెలబ్రిటీ అవ్వడం ఎందుకు, పని చేయడం ఎందుకు? అది.
ఓహో, నువ్వు జైలుకి వెళ్ళాల్సి వస్తుందని నువ్వు ఇంట్లోనే కానిస్తున్నావు అంతా.
ఆ, ఉమ్, అంతే కదా. నేను అప్పుడు ఆయన చెప్పారు అంత పెద్ద అయినప్పుడు తెలుసు.
ఉమ్.
నేను ఇప్పుడు ఇలా పనికిమాలోడి కింద బేవర్సోడి కింద సింపుల్గా ఉం బతికేస్తున్నాను, కానీ ఇలా ఉంటే నాకు పెళ్ళి అవ్వదని తెలుసు. మళ్ళీ పెళ్ళి చేసుకుంటే ఒక ప్రాబ్లం ఆయనే చెప్పారు.
ఇలా ఉంటే బేవర్స్లా తిరుగుతుంటే.
ఇప్పుడు సెలబ్రిటీ అయ్యాను అనుకో, ఏమవుద్ది, నేను సెలబ్రిటీనే పెళ్లి చేసుకుంటాను కదా.
ఆ, ఓరే సెలబ్రిటీ తగలయ్యా.
ఆ, ఇప్పుడు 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 ఆ సెలబ్రిటీని పెళ్లి చేసుకుంటే నేను సెలబ్రిటీ, ఇప్పుడు మేము ఇద్దరం బాగానే ఉంటాం. ఫస్ట్ ఒక సంవత్సరం ఆరు నెలలు ఉంటాం. ఇప్పుడు ఈ మనిషి జాతకం చెప్తాడు మా ఇద్దరిదేనే.
ఆ,
ఈ మనిషి జాతకం చెప్తే ఏమవుతుంది, మేము ఇద్దరం విడిపోతాం. అతను చెప్పినంతకన్నా మేము విడిపోవాలి ఇప్పుడు. లేదంటే అతను ఏదో ప్లాన్ చేసి ఏదో చేస్తాడు మేము విడిపోవడానికి.
నీ మీద నీ మీద రూమర్ సృష్టిస్తాడా?
ఛీ, ఆ, ఏదో ఒకటి చేస్తారు కదా.
ఆహా.
అందు గురించి నేను పెళ్ళి సెలబ్రిటీ అవ్వడితే మళ్ళీ పెళ్ళి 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 ఎప్పుడు చేసుకుంటావు, పెళ్ళి ఎప్పుడు, మామూలుగానే మన వాళ్ళు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అంటారు. ఇంకా సెలబ్రిటీ అయ్యామంటే ఇంకా ప్రతి పది మనోడు అడుగుతాడు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటామని.
ఆ.
ఇంక మళ్ళీ చ- కంగారుగా కక్కుర్తిపడి పెళ్లి చేసుకుందామంటే మళ్ళీ విడాకులు, అదో పెద్ద కేసు. మన మన సంపాదించిన భరణం కింద ఇవ్వాల్సి వస్తుంది మళ్ళీ ఆ వచ్చిన ఉండకి, ఆ సెలబ్రిటీ ఉండకి. ఎందుకు ఆ పే ఆ పే ఆ స్వ- ఆ స్వామి జాతకం చెప్పింది వినాలి కదా, అంత పెద్ద మనిషి చెప్పాడు.
నువ్వు ఆ- ఎవరు ఎవరు ఆయన అసలు పేరేంది, ఆయన పేరేంది?
మళ్ళీ ఇప్పుడు నేను ఆయన ప్రమోట్ చేసినట్టు ఉంటుంది, మళ్ళీ ప్రమోట్ చేస్తానని చెప్పి నన్ను తీసుకెళ్ళి బొక్కలేస్తారు.
ఆ, చ- ఉమ్, ఉహుం, ఓకే ఓకే.
అది అది అతను చెప్పింది నిజమైపోద్ది. అన్- నేను ఇప్పుడు నాది తులారాశి.
అంటే తులారాశి దరిద్రం ఉంటది.
ఆ, దరిద్రముని తర్వాత ఇటేపు అదేమనంటారు, రెండు సమానంగా ఉంటాయన్నమాట. అదృష్టం దురదృష్టం.
అదృష్టం దురదృష్టం.
ఆ, రెండు తక్కెడ.
సరే, ఏదైనా పని చేస్తే ఆ అదృష్టం వస్తది కదా.
అదే అంటున్నాను, అదే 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 సెలబ్రిటీ హోదా వచ్చేస్తాడు పుసుక్కున వచ్చేస్తే మళ్ళీ జైలు దు- తులారాశి అందు గురించి.
వద్దా? అదే అదొద్దా? జైలుకి వెళ్ళాల్సి వస్తుందని.
ఆ, మనం పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, భరణం ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ బోల్డు తతంగం ఉన్నాయి. నా అందు గురించి దూరం అయిపోతున్నాను, కానీ నాకు వేరే ఉద్దేశం ఏం లేదు.
ఉహుం.
బేసిక్గా ఇంతకుముందు బాగానే ఉండేవాడిని.
ఆ, ఇప్పుడేంది రాశి ఫలాలు చూసి ఇలా మారిపోయావా?
ఆ, రాశి ఫలాలు అంటే ఈ మనిషి చెప్పాడు కదా మరి, పెద్ద అతను చెప్పినవి జరుగుతున్నాయి కదా మరి. ఇప్పుడు నేను
ఆ, ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నావు ఈ పెద్ద ఆయన్ని?
ఫాలో అవుతున్నాను, ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను.
ఉమ్.
అప్పుడు అసలు నేను హీరో అవుదామని వచ్చాను ఇండస్ట్రీకి.
హీరో అవుదామని.
ఉమ్, హీరో డైరెక్ట్, ఆ తర్వాత సీఎం, తర్వాత పిఎం, మెల్లగా అలాగే.
ఆహా, ఒక ఇరవై ఏళ్ళు హీరో చేసి స్టార్ హీరో అయిపోయి ఫ్యాన్స్ సంపాదించి పార్టీ పెట్టి హీరో, సీఎం,
సీఎం పిఎం.
పిఎం కూడా.
తమిళనాడులో విజయ్ లాగా అయిపోదామని ఫిక్స్ అయ్యాను.
ఆహా, పెద్ద ప్లానే.
ఆ, అంతే అంతే కదా మరి. అయితే ఇతను చెప్పాడు ఇలాగ సెలబ్రిటీలు కూడా జైలుకి వెళ్తూ ఉంటారు, తులారాశి వాళ్ళకైతే ఇంకా ప్రమాదం అని చెప్పాడు. ఇంకేంది డ్రాప్.
ఉమ్, ముందు అసలు సెలబ్రిటీ అవ్వు, ఎట్టా చూద్దాం ఎట్టా అవుతావు.
నువ్వు మరీ నువ్వు ట్రైల్ వేయమంటున్నావు బట్టి.
ట్రైల్ వేసి ఒక అసలు నువ్వు ఏ- ఏమాత్రం సెలబ్రిటీ అవుతావు చూద్దామని.
లేదు లేదు లేదు, అయిపోతాం. ఇంక అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఇంక బొక్కలో పోవడమే జైలుకి.
ఆ, నువ్వు ప్రయత్నం చేస్తేనే సెలబ్రిటీ అయిపోతావు. ఇంకా సెలబ్రిటీ అయిపోతే జైల్లో పోతావు.
ఫస్ట్ అటెంప్ట్లోనే అయిపోతాను నేను. అందు గురించి నేను అందు గురించి చేయను. నాకు నాకు అసలు అవ్వాలని లేదు నాకు. ఇప్పుడు ఎందుకు
అలాగే మరి ఇంట్లో కూడా నాలుగు గోడల మధ్య జైల్లోనే ఉండిపోతున్నావుగా, ఏం పని చేయకుండా.
ఇది పర్లేదు కదా, సుఖంగా ఉంది నాకు. టాయిలెట్ వచ్చినప్పుడు వెళ్తాను, బాత్రూమ్ వచ్చినప్పుడు వెళ్తాను, కావాల్సినప్పుడు తింటాను. జైలు అలా కాదు కదా.
ఆ, వాళ్ళు అక్కడ ఉంటాయి కదా బాత్రూమ్లు అవి.
ఆ, ఉంటాయిలే, కాకపోతే మనకి అది అందరికీ కలిపి ఉంటుంది, ఇక్కడైతే మనకే ఉంటుంది. అది
ఆహా, మరి ఫుడ్ ఎవడు పెడతాడు నీకు ఇలా ఖాళీగా ఉంటే?
ఆ, ప- ఏదో ఫుడ్ సంపాదించుకుంటాంలే, ఇంట్లో నాన్న ఉన్నారు కదా.
నా ఎన్నేళ్ళు బతుకుతావు అట్ట?
ఎన్నేళ్ళంటే ఉన్నంత వరకు బతికేస్తాం. ఇప్పుడు నేను యాక్చువల్
ఉన్నంత వరకు ఎవరు మీ నాన్న ఉన్నంత వరకు అలా బతికేస్తావు.
అవును, అంటే నేను ఆలో అంటే నేను అంత దూరం ఆలోచించలేదు. ఇప్పుడు నేను హీరో అవుదామని వచ్చాను, హీరో అయిపోదు నీ పాటికి.
ఆ,
కాకపోతే మళ్ళీ ఛాన్సులు లేకపోతే మళ్ళీ ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి ఆ మహానుభావుడు చెప్పాడు జాతకం.
ఆ.
అది నా ప్రాబ్లము. అవకాశాలు లేక నేను ఆత్మహత్య చేసుకుంటానంట అని.
ఛాన్స్ ఛాన్సులు లేక కూడా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పాడా నీకు?
ఆ, నాకంటే నాకు కాదు, తులారాశి.
తులారాశి, తులారాశికి ఆత్మహత్యలు చేసుకుంటారా?
ఆ, అదే. ఆ, ఒక ఒక ఇండస్ట్రీ ఇప్పుడు వెళ్ళిపోతా, పాన్ ఇండియా స్టార్ అయిపోతాను. నాకు పెద్ద ఇది కాదు, మ్యాటర్ కాదు పాన్ ఇండియా స్టార్ అవ్వడం.
ఆ,
కాబట్టి పాన్ ఇండియా స్టార్ అయిన తర్వాత ఒక ఎత్తుకెళ్ళిన తర్వాత కొన్ని రోజులు అవకాశాలు రాక డిప్రెషన్లోకి పోయి, బొప్రెషన్లోకి పోయి, కంప్రెషన్లోకి పోయి, కంప్రెషన్లోకి అయిపోయి, ఏసీ కండిషన్లోకి పోయి, చాలా ఇది అయిపోయి నేను సూసైడ్ చేసుకుంటానంట. ఎన్- ఎందుకు ఇంక హీరో అవడం అందుకు
ఈ ఇప్పుడు అసలు ఇంతకీ ఏమవుతాం అనుకుంటున్నావు?
ఇంకలా పరికిమాలినోడికి ముందు పోదామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా
పనికిమా
ఎందుకు మనకి పెళ్ళి ఎందుకు, పని ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు ఏ హీరో అవుతాను, ఇన్ఫ్లుయెన్సర్ అవుతాను.
ఉమ్,
పొద్దున్నే లెగాలి, మూడు గంటలకో లేదా నాలుగు గంటలకో ఐదు గంటలకో లెగాలి.
ఆ,
ఆ ఎక్సర్సైజ్ చేయాలి, ఆ బాడీని మెయింటైన్ చేయాలంటే కదా.
సిక్స్ ప్యాక్.
సిక్స్ ప్యాక్ లేదంటే లక్ష ప్యాక్ ఏదో ఒకటి
ఆ,
చెయ్యాలా. ఇది ఎంత కష్టం.
ఉమ్,
సరే అది పక్కన పెట్టు. ఇప్పుడు షూటింగ్ లొకేషన్ ఏడు గంటల లోపు ఆరు గంటల లోపు వెళ్ళిపోవాలా పొద్దున్న.
ఉమ్, నువ్వు ఎప్పుడు లెగుస్తావు?
ఆ, అదే మరి ప- అసలు పడుకునేది ఎప్పుడు? రాత్రి పదకొండుకు పన్నెండుకి వస్తే మళ్ళీ సిట్టింగ్ వెయ్యాలా ఫ్రెండ్స్తోని.
ఆ, లెగ్గు.
ఈ సెలబ్రిటీ ఈ సెలబ్రిటీ స్టేటస్ అనేది చాలా కష్టం, అది నేను ముయ్యలేను, అందుకు వద్దంటున్నాను.
ఆ,
చెప్పేశాడు ఆయన మనిషి అక్కడ.
ఆయన్నే ఆయన్నే ఫాలో అవుతావు నువ్వు.
ఆ, అంతే. నేను ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ విడిపోతారని చెప్పాడు, ఎందుకు పెళ్లి చేసుకోవడం ఆయన చెప్పాడు. "ఆ, నువ్వు ఆత్మహత్య చేసుకుంటావు అని చెప్పాడు.
ఉమ్,
మరి ఎందుకెందుకు మనం పరిగెత్తడం, నువ్వు జైలుకి వెళ్తావు అని చెప్పాడు.
ఉమ్,
ఎందుకు మనకి ఇవన్నీ నీ గొడవలు? అసలు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండిపోతే సరిపోతుంది కదా. నేను ఇలాగ ఉండిపోయాను అనుకో, బతికినంతకాలం నాన్న ఉంటాడు తింటాను.
ఉమ్,
ఆ తర్వాత ఆ తర్వాత ఏ గుడి దగ్గర ఎక్కడో మనకు ఉంటాయి.
ఉమ్, తర్వాత వా- చెప్పు పెట్టుకొని చెప్పు పట్టుకొని అడుక్కుంటావా?
ఏ, మనకు అడుక్కోవాల్సిన కర్మ ఏంటి, వాళ్ళే ఇస్తారు.
ఆ, చెప్పు పెట్టుకొని అలా కూర్చుంటావు, అక్కడ కూడా అడుక్కో.
ఆ, ఆ, ఏం లేదు, ఇప్పుడు యూట్యూబ్లో ఏదో ఫ్యాక్ట్ ఏదో చిన్న చిన్న ఛానల్ పెట్టేసి అడుక్కుంటాం. దాన్ని ఏముంది, సబ్స్క్రైబర్లు అడుగుతాము, ఇదిగో నేను ఎలా కొంచెం పెద్ద చేస్తున్నాను మీరు ఇవ్వండి డబ్బులు అని చెప్పి అంటాను.
లేకపోతే లేకపోతే ఓ పని చేయరా,
ఉమ్.
ఆ చెప్పు తీసుకొని వీడియో షూట్ చేసుకుంటూ ఉండు, యా ఫ్రెండ్స్ ఈ రోజు ఈ గుడికి వచ్చాను.
<laughs> ఏదో బాగుంది, నిజమే.
బాగుందా?
ఆ, ఈసారి అలా చేస్తాను.
అడుగు ఒకసారి మీ స్వామీజీని.
కానీ అలా అయినా సరే ఫే అలా అయినా సరే ఫేమస్ అయిపోతాను, అది నా ప్రాబ్లం.
ఇలా
మళ్ళీ ఏ టీవీ వాళ్ళే పిలుస్తారు, డిజిటల్ టీవీ వాళ్ళు.
ఓ, అలా సెలబ్రిటీ అయినా మళ్ళీ ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్ ఇస్తావుగా.
ఆ, ఆ, ఇ- ఇవ్వ రండి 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 రండి, నన్ను ఏదో పెద్ద ఇది కింద గెస్ట్ కింద పిలుస్తారు నన్ను. అసలు మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది, బొచ్చే ఎక్కడ కొన్నారో మాకు కూడా చెప్పండి అది ఇది అని చెప్పి.
ఓ, అడుక్కు.
మళ్ళీ ఇదో ప్రాబ్లం.
అసలే అసలు ఇన్కమ్ పదివేలు అయితే నీకు అడుక్కుంటే పదివేలు వస్తాయి అయితే నెలకి ఈ సోషల్ మీడియా నుంచి లక్షలు వస్తాయేమో.
మళ్ళీ వీళ్ళు నాకు పోటీ టీవీ వాళ్ళు. <laughs> ఎదవకరం ఎందుకు మనకి లైఫ్. ఇప్పుడు సెలబ్రిటీ సెలబ్రిటీ అవ్వాలంటే కష్టం.
అసలు
ఓ, ఆ ఎక్సర్సైజ్లు, పొద్దున్నే లెగడాలు, ఆ షూటింగ్లు, లొకేషన్లు, హార్డ్ వర్క్, ఆ స్టంట్లు.
ఉహు, ఉమ్. డైటింగ్లు డైటింగ్లు.
ఆ, ఎందుకు మనకి మరి ఇష్టం వచ్చింది తినడానికి ఉండదు.
పొద్దు నువ్వు పొద్దున్నే బిర్యానీ తింటావు టిఫిన్ లో కూడా.
ఆ, మన లైఫ్ అంతా వేరే. మనం ఆ, ఇదే అనమాట.
ముందే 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 ఆ స్వామీజీని పట్టుకొని రా ఒకసారి.
ఎందుకు నువ్వు నువ్వు నువ్వేనా ఫాలో అవుతావా, ఇంటర్వ్యూ చేస్తావా ఏంటి?
కాదు, నిన్ను ఇలా తయారు చేశాడు కదా ఏం చేయకుండా.
ఆ? ఏ ఆయన నువ్వు ఏమన్నా బాగోదు, నన్ను జైలుకి వెళ్ళకుండా ఆపాడు, పెళ్లి చేసుకున్నాక విడాకులు అవ్వకుండా ఆపాడు, భరణం ఆపాడు, ఆ, నన్ను సూసైడ్ చేసుకోకుండా ఆపాడు.
ఆ, ఆ,
ఇన్ని చేసిన తర్వాత నువ్వు ఆ మనిషిని నువ్వు తప్పు తప్పు అలా తప్పు మాటలు మాట్లాడకూడదు, తప్పు అది, అలా కరెక్ట్ కాదు.
ఏదో నువ్వు ఆయన పెద్ద ఫ్యానువా ఏంది?
ఫ్యానా, ceiling fan, table fan, A C మొత్తం అన్నీని.
ఒరే నీ బే- ఎంత చదువుకున్నావురా, ఎట్ట తయారయ్యిందిరా?
చదువుకున్నాను కాబట్టి ఇలా తయారయ్యాను. నువ్వు మరీని. ఆ,
పాస్ అవ్వలేదు నువ్వు?
అయ్యాను కదా.
మరి ఎట్ట పాస్ అయ్యావు, చదవలేదా?
చదువుకున్నాను కాబట్టి ఇలా బా- ఇలా తయారయ్యాను అంటున్నాను. చదువుకున్నాను.
ఆ ఓకే. ఆహా, చదువుకున్నావు కాబట్టి ఇలా తయారయ్యావా?
నీ
బాగా ఫాలో అవుతున్నావు వీళ్ళందరినీ.
ఆ, ప్రెస్- ఆ, నేను నేను చదువుకున్న గొర్రెని. ఇప్పుడు నువ్వు కూడా నీది ఏ రాశి చెప్పు.
ఉమ్. నా రాశి నా రాశి మీనరాశి.
ఆ, నీది మీనరాశి.
ఉమ్.
మీనరాశి అంటే నీకు కూడా ఆ, ఉన్నది, నీకు కూడా ఉన్నది. నేను అడిగి కను చెప్తాను. ఆయన కూడా చెప్పారు మీనరాశి గురించి. మీనరాశి వాళ్ళకి ఆ, బాగానే ఉందని చెప్పినట్టున్నారు.
వద్దులే, నాకు వద్దులే, నువ్వే ఫాలో ఆయన్ని.
ఉమ్, నీకు బాగుంటుందంట. నువ్వు అవ్వచ్చు, నువ్వు అవ్వచ్చు. నీకు జైలు సీన్లు అవి లేవు, నీకు జ- ఆ సీ సీక్వెన్స్ ఏం లేవు. నీకు మొత్తం అంతా సూపర్ కో బాగుంటుంది నీ లైఫ్.
ఆ,
సీతమ్మ సిరిమల్లె చెట్టే.
ఒరే, ఆ- ఆమె పెద్ద ఆవిడ ఒక ఆమె కెరియర్ మీద ఫోకస్ చేయండి, డబ్బులు సంపాదించండి, మీ పిల్లల్ని బాగా చూసుకోండి అని చెబుతుంది కదా మంచిగా.
ఆ, ఆ, అవును చెప్తుంది.
అవి చూడట్లేదు నువ్వు?
ఆ, అంటే ఇప్పుడు ఈ పెద్ద మనిషి కన్నా పెద్ద మనిషి ఆవిడ.
ఆ మరి వాళ్ళు ఒక్క పెద్ద మనిషి కాదు, ముగ్గురు నలుగురు పెద్ద మనుషులు ఉన్నారు అక్కడ.
కెరీర్ ఇప్పుడు ఇప్పుడు కెరీర్ మీద ఫోకస్ ఏమైంది అందరూ చెప్పింది ఆవిడ. ఆవిడ కెరీర్ ఏమైంది చెప్పు.
ఆవిడ కెరియర్ ఏమైందో కాదు అక్కడ మా మ్యాటర్, ఆ పాయింట్ అనేది నువ్వు అండర్లైన్ చేసుకోవాలి.
నువ్వు కెరీర్
ఆమె ఎటే ఆమె రోడ్డు మీద పడ్డా కానీ నువ్వు ఆ పాయింట్ని తీసుకోవాలి.
వద్దు, కెరీర్ మీద ఫోకస్ చెయ్యండి అని చెప్పినందుకే ఆవిడ రోడ్డు మీద పడిందంటే, కెరీర్ మీద ఆవిడ చెప్పిన మాటలు అంటే నేను ఎక్కకపోతాను, మళ్ళీ జైలు.
ఆ,
ఇతను చెప్పిందే జరుగుద్ది. ఈ రాశిఫలం, నా రాశిఫలం చెప్పింది.
ఓయ్.
ఆ, మరి అసలు నువ్వు జాతకాన్ని మించింది ఏమీ లేదు.
ఇంకా దాన్ని దాటి నే ఒక్క అడుగు కూడా వేయనంటావు అయితే.
ఆ, కెరీర్ మీద ఫోకస్ చెయ్యి, ఫోకస్ చెయ్యి, మనకు అలాంటివి వద్దు.
ఆ, సరే, ఆ, అక్కడన్నా జాబ్ ఇప్పిమంటావా చెప్పు.
ఏది అక్కడ?
అదే వాళ్ళ ఆఫీసులో పెద్ద బిజినెస్ అంట, పచ్చళ్ళ బిజినెస్.
ఇది పచ్చళ్ళ?
నువ్వు ఇందాక పచ్చళ్ళు చేస్తా అన్నావు కదా.
ఆ, పచ్చ అదే చెయ్యి చేతాను లేదు, చేస్తే బిజినెస్ ఇలాగా ఫేమస్ అయిపోతాను, మళ్ళీ తర్వాత ఏ ఏ వాయిస్ మెసేజ్ పెడతాను, కెరీర్ మీద ఫోకస్ చేయరా బాడకో తిడతాను.
ఆహా, ఓహో, ఓకే.
ఆడు మళ్ళీ నెట్లో పెడతాడు, సోషల్ మీడియాలో వైరల్ అవుద్ది, నేను మళ్ళీ సారీ చెప్పడం, ఇవన్నీ మనం ఎందుకు ఈ బతుకు? అదనమాట.
ఓరే,
నన్ను ఇలా ఉండనే, నువ్వు ఫోన్ చేసి పొద్దు పొద్దున్నే విసిగించుకో, పని చేసుకోవచ్చు కదా, లేదంటే అది చేసుకోవచ్చు కదా, ఇది చేసుకోవచ్చు కదా, ఎందుకు నాకు ఇది?
ఇంక జీవితాంతం ఏ పని చేయకుండా బతికేద్దామని.
నే భలేవాడివే.
ఆ,
నేను అలాగా మరీ అంత ఎదవని కాదు.
ఆ.
అన్నం తింటున్నాను, పొద్దున్నే టిఫిన్ చేస్తాను, మధ్యాహ్నం భోజనం చేస్తాను, రాత్రి భోజనం చేస్తాను, పడుకుంటున్నాను, బ్రష్ చేస్తున్నాను, స్నానం చేస్తున్నాను, ఆ? ఊ- ఊపిరి ఊ- ఊపిరి పీలుస్తున్నాను.
ఇవన్నీ ఎవడరా నీకు తెచ్చిస్తుంది?
ఇవన్నీ పనులే. ఇన్ని పనులు చేస్తుంటే, ఇన్ని పనులతో సతమతం అవుతుంటే, ఇన్ని పనులతో బిజీగా ఉంటే ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటావని అనడం తప్పది. నువ్వు చాలా పెద్ద పెద్ద బూతు మాటలు మాట్లాడుతున్నావు. ముందు నువ్వు కెరీర్ మీద ఫోకస్ చేయి.
అసలు ఎట్టా పుట్టావురా నువ్వు? ఏంది అసలు నీకెవడరా అన్నం పెడుతుంది రోజు?
అన్నం ఇంకా నువ్వు మళ్ళీ అన్నం ఎవరు పెడుతున్నారు? నువ్వు ఇప్పుడు ఈ నెట్లో పెట్టకు వీడియో,
ఆ?
ఈ నెట్లో పెట్టకు వీడియో.
ఏ ఎందుకు?
నువ్వు
ఇప్- మా- ఏం- నీది ఇన్సల్ట్ అయినట్టుంటదా నీకు?
ఆ, మళ్ళీ సెలబ్రిటీ అయిపోతాను నెగిటివ్గా. అలాగైనా బొక్క మళ్ళీ జైలుకి వెళ్ళిపోతాను, అది నా ప్రాబ్లం.
అయితే నిన్ను జైలు కన్నా పంపిస్తారా?
ఒరేయ్,
ఇంట్లో ఉంటే ఇలా ఇలా బద్ధకంగా తయారయ్యి ఇంట్లో వాళ్ళ మీద పడి బతుకుతా, ఆడెవడో చెప్పాడు నీ జాతకాలు ఏంట, ఆ, ఇంట్లో జైల్లో ఉంటా మళ్ళీ జైలుకి పోతానని భయపడతా.
ఇదిగో
ఉం?
ఇప్పుడు నేను జై నేను జై నా- ఇప్పుడు నేను ఇక నీ- నీకు అర్థ- నీకు అర్థం కావట్లేదు.
నిన్ను సెలబ్రిటీ నేనే చేస్తారా ఈ వీడియో ఈ ఆడియోని నెట్ లో పెట్టేసి.
తులారాశి వాళ్ళు సెలబ్రిటీ అయ్యి జైలుకి వెళ్తే ఒక- బాగానే ఉంటుంది.
ఆ?
జైలుకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏ సీఎం అవుతారంట. మళ్ళీ సీఎం కాన్వాయ్ మీద బాంబు వేస్తే బాబు లాగా దెంగే నేను మళ్ళీ ఏం పీల్స్ పీస్ అయిపోతాను.
అవునా?
అది కూడా చెప్పాడు ఆ మనిషి.
ఒరే సీఎం అయ్యి ఒక ఒక సంవత్సరం నాకు డబ్బులు సంపాదించి పెట్టరా.
సీఎం అయితే డబ్బులు వస్తాయా? ఎవరు చెప్పారు?
ఆ, అదే మామూలుగా వస్తాయి కదా ఫండ్స్ అవి నీకు నీ పార్టీకి.
నా ఇంకా మళ్ళీ నువ్వు అదే నేను చెప్తాను కదా, ఇప్పుడు నేను సీఎం అవ్వగలను, ఏమైనా అవ్వగలను,
ఉం.
కాకపోతే ఉంటానా లేదా భూమి మీద, అది నా ప్రాబ్లం.
నువ్వు ఉండకపోతే ఉండకపోయావు, మాకన్నా ఉపయోగపడతావు కదా.
నువ్వు ట్రై చెయ్యి. ఆ, నేను అతని ఫోన్ నెంబర్ ఇస్తాను, అతనితో మాట్లాడు.
వద్దు నాకు వద్దు బాబు, నీకే చెప్పాడు కదా నువ్వు సెలబ్రిటీ అవుతావని.
నేను సెలబ్రిటీ అయితే నేను చెప్పాను ఆల్రెడీ, నాకు ప్రాబ్లం ఉంది ఎలాగని.
నువ్వు ఇప్పుడు చెప్పాడు కదా నువ్వు సెలబ్రిటీ అవుతావు అని చెప్పేశాడు కాబట్టి నువ్వు నీకు నువ్వు సంబంధం లేకుండా నువ్వు సెలబ్రిటీ అయిపోతావు. నువ్వు నాలుగు గోడల మధ్య కూర్చున్నా గానీ సెలబ్రిటీ అయిపోతావు.
ఆ, చెప్ అంటే జాతకం అతను చెప్పింది జరిగిపోద్దా?
ఆ ఆ మరి ఇప్పుడు నువ్వు అదే నమ్ముతున్నావు కదా, నువ్వు నాలుగు గోడల మీద కూర్చున్నా గానీ నీకు తెలియకుండా నువ్వు సెలబ్రిటీ అయిపోతావు. అసలు అంతా నీకు తెలియకుండా జరిగిపోద్ది, నువ్వు జైలుకి వెళ్ళిపోతావు.
ఆ? ఓ అమ్మ,
నువ్వు సీ బయటకు వచ్చి సీఎం అయిపోతావు, లేకపోతే ఎవడన్నా బాంబే వేయంగానే పైకి పోతావు.
ఓ ఏయ్, నువ్వు ఇలా భయపెడుతున్నావు నన్ను? ఆ- అతను
మరి ఇంక వాడు చెప్పింది జరిగిద్దని నమ్ముతున్నావు కదా నువ్వు. జరిగిద్దంటే ఇంక వాడు చెప్పాడంటే నువ్వు సెలబ్రిటీ అయిపోతావు, జైలుకి పోతావు.
ఆ?
అది మరేం చేద్దాం?
ఇప్పుడు నేను నేను ఏం చేసినా ఏం చేయకపోయినా అయిపోతాను అప్పుడు సెలబ్రిటీని.
ఆ నువ్వు నాలుగు గదుల మధ్య కూర్చున్నా కానీ నువ్వు సెలబ్రిటీ అయిపోతావు. టీవీలో మీడియా వాళ్ళు నిన్ను సెలబ్రిటీ చేసేస్తారు. ఒక మనిషి ఒక సంవత్సరం నుంచి బయటికి రాకుండా
ఆ?
నిన్ను మీడియాలో సెలబ్రిటీ చేస్తారు. గిన్నీస్ బుక్ గిన్నీస్ బుక్ లో ఎక్కిస్తానికి వస్తారు మీడియా వాళ్ళు.
ఆ, వద్దు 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 వద్దు, నాకు ఆ లిమ్కాక్ బుక్లు అయ్యి వద్దు, నాకు వద్దు. నేను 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 బయటకు వస్తాను, ఇంక నేను ఉండలేను. నేను ఎలాగా మగ్గు గుడిసిపోతానన్నప్పుడు ఇంకా నేను ఇంకా
ఉమ్. అదే ఎలా ఇప్పుడు నువ్వు ఎలా అయినా నువ్వు జరగాల్సింది జరగాల్సింది ఆపలేవు కదా. మీ వే- ఆ పే ఎవరు మీ స్వామీజీ చెప్పినట్టు ఆ జ- ఆయన చెప్పిందంటే జరిగిద్ది, జరగాల్సింది నువ్వు ఆపలేవు.
ఆ,
బయటకు వచ్చి నాలుగు పనులు చేసుకో.
నాలుగు పనులు ఎందుకు, ఒక పని సరిపోదా?
సరే, ఓ పని సావు ముందు.
ఆ, అది అది ఆ,
ఆ ఒక పని చేయి ఏదో ఒకటి.
ఆ, ఆ,
ఆ ఆ, ఏదన్నా బిజినెస్ పెట్టేస్తా. ఏం బిజినెస్ చేస్తావు?
ఆ, ఇదే జాతకాలు చెప్పి బిజినెస్.
జ- నీ జాతకం ఎలా చెప్తావురా నువ్వు?
కాపీ పేస్టే కదా.
ఏంది? ఆ- ఆహా, మీ గురువు గారు చెప్పింది తీసుకొచ్చి మళ్ళీ యూట్యూబ్ లో పెడతావా నువ్వు వీడియో చేసి?
ఇంకా అంతే కదా మరి, మనకు వచ్చింది అంతే కదా ఇంకా. సరే అది కా సరే వద్దులే, నేను ఇంక కష్టపడి పని చేస్తానులే, ఇంక ఎందుకు వచ్చింది, నేను ఎలాగ చచ్చిపోతానని తెలిసినప్పుడు.
గెటప్. ఆ నలుగురికి ఉపయోగపడు. ఇంట్లో కూర్చుంటే ఏం పనికి వస్తుంది?
ఆ, నలుగురు. ఉమ్, సరే నువ్వు చెప్పింది చేస్తానులే ఇంకా నువ్వు.
కెరీర్ మీద ఫోకస్ చేయి ఆమె చెప్పినట్టు.
ఉమ్, చేస్తాను అయితే.
ఉమ్, అది వాడు చెప్పాడు అని ఇంట్లో కూర్చొని.
ఆ, అంటే ఇప్పుడు తులారాశి సెలబ్రిటీ జైలు ఇవన్నీ వదిలేయమంటావా?
ఆ నువ్వు జైలుకి పోతే నేను బెయిల్ తీసుకొస్తాలే.
ఆ, అలా అయితే ఓకే. ఆ మనిషి బెయిల్ గురించి చెప్పలేదేంటి మరి? జైలుకి వెళ్ళిపోతామని చెప్పాడు కానీ బెయిల్ గురించి చెప్పలేదా?
ఆ అదే వాళ్ళు మొత్తం చెప్పరు, తర్వాత ఏం జరిగిద్ది అనేది చెప్పరు.
ఉమ్,
నాలాంటోడు ఎవడో నీకు బెయిల్ తెచ్చిస్తాడులే. నువ్వు సెలబ్రిటీ అయిపోతావు కదా అప్పుడు.
అవునవును అయిపోతాను.
ఉమ్, అప్పుడు నీ అసిస్టెంట్లు నీ కింద ఒక టీం అదంతా వస్తది. వాళ్ళు నిన్ను చూస్తా ఊరికే వదిలేయరు కదా జైలుకి పోతే.
ఆ, నిజమే. అవునవును, వాళ్ళు కూడా వస్తారు నాతో పాటు.
ఆ ఈ నువ్వు హీరో అయితే వాళ్ళ సినిమాలన్నీ ఆగిపోతాయి కదా.
ఆ, నిజమే నిజమే నిజమే. నేను ఇవన్నీ
వాళ్ళ సినిమాలు వాళ్ళ సినిమాలు నువ్వు యాక్ట్ చేయాలంటే వాళ్ళే వాళ్ళే బయటికి తీసుకొస్తారు బెయిల్ ఇప్పించి డబ్బులు కట్టి.
ఆ, నిజమే, నేను ఇవన్నీ ఆలో
నువ్వు అసలు ఏం చేయవసరం లే, వెళ్ళి బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళి జైలుకి వెళ్ళినా కానీ ఏం చేయవసరం లేదు, వాళ్ళే తీసుకొస్తారు.
ఆ,
నువ్వు యాక్ట్ చేసుకుంటా డాన్స్లు వేసుకుంటా సెలబ్రిటీగా బతికేయచ్చు.
ఓకే ఓకే, నేను ఇవన్నీ ఆలోచించలేదు, I'm sorry.
ఉమ్, అది చస్తే చచ్చిపోతావు ఏముంది తర్వాత.
అంకుల్ చెప్పాడని చెప్పి నేను ఏదో అలాగా.
ఉమ్, అది.
అని ఆ అంకుల్ అంత వివరంగా చెప్పలేదు, అది ప్రాబ్లం. అది అంకుల్ సగం సగం చెప్పారు.
ఆ, ఈసారి అడుగు అంకుల్ ఇంకోసారి.
ఆ,
ఈసారి చెప్పేటప్పుడు డీటెయిల్ చెప్పండి.
డీటెయిల్గా చెప్పాలంటే మళ్ళీ డబ్బులు అడుగుతాడేమో.
మరి నీకు ఫాలో అవుతున్నావు కాబట్టి ఆ మాత్రం పే చేయాలి. సెలబ్రిటీ కదా, హీరో అయిపోతావు కదా. ఆయన అసిస్టెంట్ గా పెట్టుకో నీ పక్కనే.
ఆ, ఆ, అతనా? ఆ, ఓకే.
ఆ, ఆయన్నే అసిస్టెంట్ గా పెట్టుకొని నీ పక్కనే మనకేం జరుగుతుంది, ఈ స్టెప్ వేస్తే ఒక అడుగు వేస్తే ఏం జరగబోద్ది అని అడుగు పెద్ద స్టెప్ స్టెప్ కి.
ఆహా, ఓకే ఓకే.
అది
ఇంకా ఆ, నిజమే. డైరెక్టర్తో డైరెక్టర్తో పని లేదు ఇంకా.
ఆ ఒక కోటి రూపాయలు పడేసి నీ పక్కనే పెట్టుకో అసిస్టెంట్ గా.
ఆ, పెట్టుకుంటా పెట్టుకుంటా పెట్టుకుంటా. ఉమ్, అయితే ఇంకెలాగా జరిగి జరుగుద్ది కాబట్టి నేను ఇంక మొదలెడతాను అయితే పని.
మొదలెట్టు, సెలబ్రిటీ హీరో అయిపో.
ఉమ్, అయిపోతాను.
ఉమ్, నాకు కూడా అప్పులు ఉన్నాయి కొంచెం, అవి కూడా నాకు డబ్బులు అవసరం.
ఉమ్, నీకు నేను ఉన్నాను కదా, నేను తీర్చేస్తానులే. అవకాశాలు రాకపోతే సూసైడ్ చేసుకోవడాలు అవి ఉండవు మనకి.
సూసైడ్ చేసుకో, జనాలను సూసైడ్ చేస్తావు సినిమాలతో.
ఆ, లేదు లేదు. ఆ, నువ్వు అలా ఆ, తీసి పడేకు, మంచి సినిమాలు తీస్తానులే, మరి ఫ్లాప్ సినిమాలు ఏం తీయను.
ఉమ్, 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 తీసే మంచిది.
ఉమ్, ఉమ్, మంచిగా తీస్తాను.
ఉమ్, పెద్ద పెద్ద పాన్ ఇండియాలో తీయాలి.
ఉమ్, నేను అంత అంతగా కాకపోతే పూజలు చేయించుకుంటాను నేను.
ఆ ఆయన పక్కనే పెట్టుకో ముందు, అసలు ఆయన ఆయన్ని పట్టుకో.
ఉమ్,
ఆ, జాబ్ ఇస్తాను తీసుకో, నేను సెలబ్రిటీ అవుతున్నాను, జాబ్ ఇస్తాను మీకు వస్తారని అడుగు, బిజినెస్ మ్యాన్ లో మహేష్ బాబు లాగా.
ఉమ్, అడుగుతా అడుగుతా.
అది. ఇక మరేంది పని కానీ మొదలు పెడతావా అయితే?
ఉమ్, ఇన్స్టాలో రీల్స్ అయ్యి ఇప్పుడు చేస్తాను, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అవుతా, ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను, ఇన్ఫ్లుయెన్స్ అవుతాను.
ఇంట్లో ఏం చేస్తావా?
ఉమ్,
చెయ్యి.
ఉమ్, ప్రైవేట్లో ఉన్న అకౌంట్ని పబ్లిక్ చేస్తాను ఇప్పుడు.
ఫస్ట్ పబ్లిక్ లోకి వెళ్ళు, జనాల్లోకి వెళ్ళు.
ఉమ్, వెళ్తా వెళ్తా, ఇక్కడి నుంచి నా సెలబ్రిటీ చూపిస్తాను, నేను ఏంటో చేసి చూపిస్తాను.
ఉమ్, జనాల్లోకి వెళ్ళు, సెలబ్రిటీ అవ్వు, హీరో అవ్వు, సీఎం అవ్వు, పిఎం అవ్వు.
ఉమ్, ఉమ్,
అది.
ఓకే.
ఆ జాతకం చెప్పేవాడిని మాత్రం నీ పక్కన పెట్టుకో.
ఉమ్, పెట్టుకుంటా.
ఉమ్,
ఓకే మరి అయితే
ఉమ్, ఓకే.
నన్ను మార్చావు నువ్వు, కెరీర్ మీద ఫోకస్ చేస్తాను.
కెరీర్ మీద ఫోకస్ చేయి, ఆవిడ చెప్పిందిగా.
ఎస్. ఓకే, చేస్తా ఖచ్చితంగా.
ఉమ్, ఓకే. ఉమ్, ఆ ఫైర్ ఉండాలి.
ఏది ఫైరా కాలిపోతానేమో, జీవితం తగలడిపోద్ది.
ఫైర్ ఫైర్ అంటే నీకు అంటించుకోమంటల్లా, నువ్వు అంటించమంటున్నావు ఫైర్ ని జనాలకి.
ఆ? ఆ, ఆ, అలా అయినా సరే తగలడిపోతారు, మళ్ళీ జైల్లోకి వెళ్ళిపోతాను కదా. ఉమ్,
జైల్లోకి వెళ్ళిపోతే బెయిల్ తీసుకొస్తా, బెయిల్ బెయిల్ తీసుకొచ్చి నేను బయటికి తీసుకొస్తా, ఓకేనా?
ఉమ్,
ప్రొడ్యూసర్లు కూడా ఉంటారు నీకు హీరో అయిన తర్వాత.
ఉమ్.
ఏదో ఒకటి ఫైర్ అంటించుకో.
ఆ, అంటించుకుంటాను.
సరే, కష్టపడతా.
ఉమ్, కష్టపడు ఫస్ట్, జాతకాలు మానేసి, వినడం మానేసి.
ఎస్ ఎస్.
అది
ఇప్పుడు నీది ఏ రాశి?
ఇప్పుడు ఇంత నీకు ఇంత చెప్పినా కానీ నీకు మారలేదు కదా.
జస్ట్ ఊరికే నీది ఎలా ఉందో తెలుసుకుందామని జస్ట్.
నా నీది ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు, నువ్వు నీ పని నువ్వు చేస్తున్నావు కదా, మళ్ళీ నాది తెలుసుకొని కూడా నాది కూడా నువ్వే ఫాలో అవుతావా?
ఇది ఒక వీక్నెస్, వీక్నెస్.
వీక్నెస్. రోడ్డు మీద కనిపించిన ప్రతోడికి జాతకాలు చెప్తా, వాడి రాసి ఏదో తెలుసుకొని వాడికి చెప్తా ఉంటావా ఏంది నువ్వు? ఆ?
సర్లే, అంటే ఎలా ఉందో తెలుసుకుందాం ఒక ఆతృత, ఎగ్జైట్మెంట్.
ఆ, నువ్వు సరే, నువ్వు కూడా ఆయనతో కలిసి జాతకాలు చెప్పుకో. ఆ పని చేయి. ఇన్ఫ్లుయెన్సర్ అవుతా అంటున్నావు కదా, నువ్వు కూడా జాతకాలు చెప్పి సెలబ్రిటీ అవుతావా?
సెలబ్రిటీ జాతకాలు చెప్తాను అయితే.
ఆ సెలబ్రిటీల జాతకాలు చెప్పు, అప్పుడు సెలబ్రిటీ అవుతావు నువ్వు.
ఉమ్,
అది ఓకేనా?
ఉమ్, సరే అయితే ఏదో చేద్దాంలే.
ఉమ్, ఫైర్ మాత్రం మిస్ అవ్వద్దు, ఫైర్ ఉండాలి లోపల.
ఆ, ఆ, ఫైర్ తగలబెట్టుకుంటాను జీవితాన్ని. ఆయన చె ఆయన ఏదో చెప్పింది. ఉమ్,
తగలబెట్టేసేయ్.
ఆ,
నువ్వన్నా తగలబడిపోవాలి, జనాలన్నా తగలబడిపోవాలి.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే.
అదే అంతే. అదే సంవత్సరం తిరిగే లోపు ఇంకా మొత్తం మారిపోవాలి.
సరే అయితే. ఏది?
అదే నీ నువ్వు నీ లైఫ్ చేంజ్ అయిపోవాలి అంటున్నా సంవత్సరం లోపు.
ఆ, ఆ, అయిపోద్ది అయిపోద్ది.
ఈ ఈ సంవత్సరంలోనే ఆయన చెప్పింది నువ్వు హీరో అవుతావని.
అవును అంతే.
ఆ మళ్ళీ ఈ సంవత్సరంలో నువ్వు సెల సంవత్సరంలోనే సెలబ్రిటీ అవ్వాలి, హీరో అవ్వాలి, సీఎం అవ్వాలి, పిఎం అవ్వాలి.
ఆ, బో బోల్డ్ కమిట్మెంట్స్ ఉన్నాయి.
ఆ, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి మళ్ళీ జాతకం మారిపోద్ది నీకు.
ఎస్ ఎస్, అవునవును.
అది నెక్స్ట్ ఇయర్ ఉగాది కల్లా మారిపోవాలి నువ్వు మొత్తం.
మారిపోతా.
ఉమ్, మళ్ళీ వేరే నెక్స్ట్ ఇయర్ ఉగాదికి ఇంకోటి చెప్తారు, నువ్వు మళ్ళీ దాన్ని ఫాలో అవ్వాలి కదా దానికి తగ్గట్టు.
ఎస్ ఎస్, అవును కరెక్ట్.
అంతే కదా.
అప్పుడు ఆయన జాతకం నిజం చేయడం కోసమని నేను జైలుకి వెళ్ళాలి.
ఆ అదే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇంకోటి చెప్తాడు, నెక్స్ట్ ఇయర్ నువ్వు ఏదో పెద్ద ఆ, అవుతావు, వేరే దేశానికి వెళ్ళి అమెరికా దేశానికి అధ్యక్షుడు అవుతావు అన్నావు అనుకో, అక్కడ పోవాలిగా.
ఆ, మరి అవును వెళ్ళాలిగా.
ఆ, ఇక్కడ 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 ఫస్ట్ ఇక్కడ జరగాల్సింది, ఈ సంవత్సరం జరగాల్సింది పూర్తి చేయి.
ఎస్, చూసేస్తా.
ఉమ్, ఆ దేవుడు నిన్ను పంపించాడు జనం కోసం.
ఉమ్, ఓకే.
అది ఉమ్, కానిచ్చేయి అయితే రెచ్చిపో.
ఉమ్, రెచ్చిపోతాను, రెచ్చిపోతా బ్రదర్.
ఉహు. అంటించేయి ఫైర్.
అది చేస్తా.
వెళ్ళిపోవాలి.
ఎస్.
ఓకే.